మానవత విలువ తెలుసుకో, నీ మనసంత మంచి నింపుకో. మానవత విలువ తెలుసుకో, నీ మనసంత మంచి నింపుకో. తల్లిదండ్రి సేవ చేసుకో, నువ్వు తరించు మార్గమని అది తెలుసుకో. కనిపించు దైవాలు వారే కదా, కన్నీరు రానీక కాపాడుకో. తల్లిదండ్రి సేవించే గజవదనుడు, అందుకే అయ్యాడు గణనాథుడు. యశోద మాటను మన్నించగా శ్రీకృష్ణుడయ్యాడు శ్రీనివాసుడే. తండ్రి ఆజ్ఞను తలదాల్చగా మహితాత్ముడయ్యేను శ్రీరాముడే. తండ్రి ఆజ్ఞను తలదాల్చగా మహితాత్ముడయ్యేను శ్రీరాముడే. తల్లి మాటకే ఎందరో దాహార్తి తీర్చేను సత్యసాయియే, దాహార్తి తీర్చేను సత్యసాయియే. వారి బాటనే మనము నడవాలిలే, వారి మాటలో నడవాలిలే, వారి బాటలో మనము నడవాలిలే. నీ తల్లి పాదాలు నువ్వు కడిగితే మరి ఎందుకు గంగ స్నానాలురా? సేవించే తల్లి తండ్రి పుండరీకుడు, అందుకే వచ్చి నిలిచే పాండురంగడు. సేవించే తల్లి తండ్రి పుండరీకుడు, అందుకే వచ్చి నిలిచే పాండురంగడు. నీ చేతలే రేపు నీ రాతలు, అవి నీ చేతిలో ఉండే అది తెలుసుకో.
నీ చేతలే అవి నీ రాతలు, అవి నీ చేతిలో ఉండే అది తెలుసుకో. ఈనాడు నీవు సేవించిన రేపు నీ పిల్లలే నడిచే ఆ దారిలో. అవతార పురుషులే ఆచరించిరి, వారి కంటే అధికము కానేరము. అవతార పురుషులే ఆచరించిరి, వారి కంటే అధికము కానేరము. అందుకే నడవాలి వారి బాటలో, అందుకే నడవాలి మనమందరం వారి బాటలో. తల్లిదండ్రి సేవ చేసుకో, నువ్వు తరించే మార్గమని అది తెలుసుకో. తల్లిదండ్రి సేవ చేసుకో.